ఈరోజు వీడియోలో UDISE Plus 2024-25 విద్యా సంవత్సరంలో కొత్తగా జాయిన్ అయ్యేటటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో కొంతమందికి ఆధార్ నెంబర్లు ఉండవు. అలా ఆధార్ నెంబర్ లేనటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారిని ఎలా యాడ్ చేయాలనే విషయం గురించి ఈరోజు వీడియోలో మనం ఒకసారి చూద్దాం. ముందుగా ఇందుకు సంబంధించి UDISE Plus student module అని గూగుల్లో సెర్చ్ చేస్తే మనకి ఇలా కనపడుతుంది. దాని మీద ప్రెస్ చేయగానే ఇక్కడ స్టూడెంట్ డేటాబేస్ మేనేజ్మెంట్ పేజ్కి వెళ్తుంది. దీనిలో సెలెక్ట్ స్టేట్ అని చెప్పేసి వస్తుంది. ఇక్కడ మనం ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళు అయితే తెలంగాణ సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత గో అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేయగానే కన్సర్న్ స్కూల్ యొక్క యూజర్ ఐడి, పాస్వర్డ్, నెక్స్ట్ ఉన్నటువంటి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి లాగిన్ అనే ఆప్షన్ ద్వారా ముందుగా లాగిన్ అవ్వాలి. ఒకవేళ ఎవరైనా సరే పాస్వర్డ్ కనుక మర్చిపోతే ఇక్కడ ఉన్నటువంటి ఫర్గాట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని ద్వారా పాస్వర్డ్ని రీసెట్ చేసుకోవచ్చు. లాగిన్ అయిన తర్వాత హోమ్ స్క్రీన్లో మనకి ఇలా కనబడుతుంది. ఇక్కడ మనకి 2024-25 అకాడమిక్ ఇయర్ని మనకి ఇక్కడ ఆరెంజ్ కలర్ బాక్స్ ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్కూల్ డాష్బోర్డ్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఆ స్కూల్ డాష్బోర్డ్ అనే ఆప్షన్ మీద మనం క్లిక్ చేయగానే నెక్స్ట్ పక్కనే మనకి మన స్కూల్ యొక్క డాష్బోర్డ్ ఓపెన్ అవుతుంది. దీనిలో వచ్చేసరికి ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఏంటంటే యాడ్ స్టూడెంట్ అనే ఆప్షన్ ద్వారా మనం కేవలం ప్రైమరీ స్కూల్లో వచ్చేసరికి ఎల్కేజీ, యూకేజీ, ఫస్ట్ క్లాస్ ఈ క్లాసులకు సంబంధించినటువంటి విద్యార్థులు మాత్రమే మనం యాడ్ చేసుకోవడం కుదురుతుంది. అంతేగాని ఇక మిగతా క్లాసు స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనం యాడ్ చేసుకోవాలంటే ఇంపోర్ట్ మాడ్యూల్ ద్వారా మాత్రమే మనం యాడ్ చేసుకోవడానికి కుదురుతుంది. కానీ ఇంకా వేరే ఏ క్లాసులో కూడా కొత్తగా మనం యాడ్ స్టూడెంట్ అనే ఆప్షన్ ద్వారా పిల్లల్ని యాడ్ చేసుకోవడం కుదరదు అనమాట. సో కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సిన అంశము ఫస్ట్ క్లాసు. అట్లా అయితే కొన్ని స్కూల్లో అంగన్వాడీ PP1, PP2 రెండు, ఎల్కేజీ, యూకేజీ కూడా కొన్ని ఉన్నాయి. అలాంటి వాళ్ళు ఎల్కేజీలోకి యూకేజీలో కూడా అడ్మిషన్ తీసుకోవచ్చు. కాబట్టి ఈ మూడు క్లాసులకు సంబంధించి అంగన్వాడీ వాళ్ళు లేనటువంటి స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఫస్ట్ క్లాస్లోకి కొత్తగా యాడ్ స్టూడెంట్ అనే ఆప్షన్ ద్వారా మనం స్టూడెంట్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ దాని ఎదుర్కొంటూ ఉన్నటువంటి యాడ్ స్టూడెంట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి ఇక్కడ ఫామ్ ఓపెన్ అవుతుంది. దీంట్లో కొంతమంది స్టూడెంట్స్కి ఇంకా ఆధార్ నెంబర్ అనేది ఉండదు, కొంతమంది ఎన్రోల్మెంట్ నెంబర్ మాత్రమే ఉంటుంది. అలాంటప్పుడు ఆధార్ నెంబర్ లేనటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించి Aadhaar number of the students అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి దీంట్లో ఆధార్ నెంబర్కి బదులు మనం 12 తొమ్మిదిలు, ఆధార్ మనకి 12 అంకెలు ఉంటాయి కాబట్టి 12 తొమ్మిదిలు ఇచ్చేస్తే తీసుకుంటుంది. ఇదిగో ఇక్కడ మనకి టిక్ మార్క్ కూడా వచ్చింది మీరు గమనిస్తే. ఎప్పుడైతే ఆధార్ నెంబర్ లేకుండా మనం 12 తొమ్మిదిలు ఇచ్చామో ఆటోమేటిక్గా కింద వచ్చేసరికి ఇది మనకి బ్లాంక్ అయిపోతుంది అనమాట. Name of the student as per Aadhaar card అని చెప్పేసి, ఎందుకంటే ఆధార్ నెంబర్ లేదు కాబట్టి నేమ్ ఎంటర్ చేయడానికి అవకాశం ఉండదు. సో ఆధార్ నెంబర్ లేకుండా జాయిన్ అవడానికి వచ్చినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఆధార్ నెంబర్ స్పేస్లో మనం దాని ప్లేస్లో మనం ఈ 12 తొమ్మిదిలు ఎంటర్ చేస్తే తీసుకుంటుంది. ఇక మిగతా అంతా మామూలే, డేటా అంతా కూడా మనం ఫిల్ చేసి సేవ్ చేసి స్టూడెంట్ని మనం యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా 2024-25 అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఎల్కేజీ, యూకేజీ ఫస్ట్ క్లాస్లో కొత్తగా స్టూడెంట్స్ని జాయిన్ చేసుకోవడానికి ముందు ఆధార్ నెంబర్ లేనటువంటి స్టూడెంట్స్ని ఈ 12 తొమ్మిదిలు ఎంటర్ చేయడం ద్వారా వాళ్ళు మనం జాయిన్ చేసుకోవచ్చు.